స్వాగతం. రుణమాఫీపై రైతు ధర్నా. రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీపై అనుసరిస్తున్న మొండి వైఖరికి నిరసనగా తాండూరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తాండూరు ఇందిరా చౌక్ లో ధర్నా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు పంజుగుల శ్రీశైలారెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజు గౌడ్ పాల్గొని మాట్లాడారు. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ తక్షణమే చేయాలన్నారు. రైతు బంధు వెంటనే అందించాలని, రైతులందరికీ రుణమాఫీ అమలు చేయాలన్నారు. కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సాయిపూర్ నరసింహులు, శ్రీనివాస్ చారి, మాజీ market committee vice chairman Venkatareddy, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి సలీం, మండలాల పార్టీ అధ్యక్షులు నర్సిరెడ్డి, కోహీర్ శ్రీనివాస్, వీరేందర్ రెడ్డి, రామలింగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వచ్చేసి మొత్తం బాకీ వచ్చేసి 98,882 రూపాయలు బాకీ ఉంది. ఎప్పుడు కావాలి ఈ 90,000 ఎప్పుడు కావాలి? ఎవడేస్తో సహా చూపిస్తున్నా. రేవంత్ రెడ్డి గారు చూడాలి, చూడాలి, ఒక్కసారి చూడాలి. రేవంత్ రెడ్డి గారు ఒక్కసారి చూడాలి. మీ అధికారులకు ఫస్ట్ నా జీతాన్ని ఇస్తే సరిపోదు, ఫస్ట్ నాడు జీతాలు ఇస్తే సరిపోదు. మాకు ఎప్పుడు ఇస్తారో కరెక్ట్ చెప్పండి, వాస్తవం చెప్పండి. లేకుంటే లేదనుండి తిరిగి తిరిగి ఏఈఓ తాకు bank, AEO bank, AEO bank, కనీసం 10,000 పెట్రోలే అయ్యిండొచ్చు. నువ్వు ఇచ్చేదేమి? మీన పైసలు మీన చల్లే మీన పైసలు మీద పారేసి పట్టుకోండి పట్టుకోండి అంటే ఎవరికి దొరుకుతాయి? దొరికినోడు దొర, దొరకనోడు పైసలు మీద వారేసిండు. ఎవరినో పట్టుకో ఎవరినో పట్టుకోమంటే ఎవరిది దొరుకుతాయి? ఎవరినో ఇద్దరు ముగ్గురు దొరికినాయి. చేసింది ఎంత? మీరు లిస్ట్ బయట పెట్టండి సార్, మేము రైతులము. వెట్నెస్ దీన్ని ఆధార్ లింక్ ఎవరు చేయాలి? ఆధార్ లింక్ ఎవరు చేయాలి? ఏఈఓ చేయాలన్నా బ్యాంక్ ఒకటి చేయాలన్నా అది మాకు
ఉంటే ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా పెట్టుకున్నాడు. కేటీఆర్ దగ్గర జయేష్ రంజన్ సెక్రటరీగా ఉంటే ఈరోజు అదే జయేష్ రంజన్ ని కంటిన్యూ చేస్తున్నాడు. మన కేసీఆర్ పాలన బాగాలేకపోతే వాళ్ళందరినీ నువ్వు ఎందుకు కంటిన్యూ చేస్తున్నావు రేవంత్ రెడ్డి? మీ దగ్గర ఎవరు లేరా అని నేను అడుగుతా ఉన్నా. రేవంత్ రెడ్డికి తెలుసు, మొత్తం కాంగ్రెస్ నాయకులకు తెలుసు, కాంగ్రెస్ లో ఉన్న మంత్రులకు తెలుసు, 10 సంవత్సరాల్లో వ్యవసాయం ఎంత పండుగ చేసిండు కేసీఆర్, ఈరోజు ఎంత దండుగా అవుతున్నది వ్యవసాయం అని ఈరోజు కాంగ్రెస్ లో ఉన్న ప్రతి నాయకునికి కూడా తెలుసు. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తాండూరు ప్రజలను, వికారాబాద్ జిల్లా ప్రజలను, తెలంగాణను మోసం చేసుడు కాదు, రేవంత్ రెడ్డి సోనియా గాంధీని మోసం చేసిండు. కాంగ్రెస్ వాళ్ళు వినాలే, రేపు ఎల్లుండో ప్రెస్ మీట్ పెట్టాలనుకుంటున్న నాయకులు వినాలే. సోనియా గాంధీని మోసం చేసిండు రేవంత్ రెడ్డి. డిసెంబర్ 9.
కాపు నువ్వు ఈ 8 నెలల్లో చేసిన పని ఇదే నువ్వు. మరియు తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 50% మంది రైతు కుటుంబాలుంటాయి, వ్యవసాయం మీద బతికే ఆధారపడే కుటుంబాలుంటాయి. మరి అలాంటి కుటుంబాలకు నువ్వు మోసం చేసిన వ్యక్తి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. 6 గ్యారంటీలు అన్నావు, ల్యాప్టాప్లు అన్నావు, స్కూటీలు అన్నావు, తులం బంగారం అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, విద్యార్థి భరోసా కార్డు అన్నావు, కౌలు రైతులకు 12,000 అన్నావు, కూలి రైతులకు 12,000 అన్నావు, మరి రైతు భరోసా 15,000 అన్నావు. ఇవన్నీ కూడా ఏమి చేయలేవు. మరి ఆఖరికి వస్తే డిసెంబర్ 9 తారీఖు నాడు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తా అని మాటిచ్చినావు. డిసెంబర్ పోయి ఈరోజు 8 నెలలు అవుతుంది. ఏమైంది రుణమాఫీ అని రేవంత్ రెడ్డి కేసీఆర్ అడిగితే నువ్వు వీకేస్తా, నీ పేగులు తీసి మెడలేసుకుంటా, నీ చెడ్డీల తొండలు ఒత్తుతా, నిన్ను తొక్కుతా, నీ పంచ ఊడదీస్తా అని ఒక చిల్లర వ్యక్తిగా మాట్లాడిన వ్యక్తి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి ఈరోజు రుణమాఫీ చేస్తాను, యాదాద్రి గుట్ట మీద ఒట్టు పెట్టావు, జోగులాంబ అమ్మవారి మీద ఒట్టు పెట్టావు, పెద్దమ్మ గుడి మీద ఒట్టు పెట్టినావు. ఏ గుడి ఇడవలేవు, ఏ మసీద్ ఇడవలేవు, ఏ చర్చి ఇడవలేవు. ఆగస్టు 15 నాడు నేను రుణమాఫీ చేస్తా అని అన్ని దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ఆ దేవుళ్ళకే టోపీ పెట్టిన వ్యక్తి ఈ రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. దయచేసి ఆ దేవుళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా ప్రార్థన చేసుకుంటున్నాం. ఆ రేవంత్ రెడ్డి పెట్టిన తప్పు ఓట్లు, ఆ రేవంత్ రెడ్డి పెట్టిన జూటా ఓట్లు.